Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో మీరు దోశ ఎప్పుడు చేసుకున్నా కానీ క్రిస్పీగా, మంచి కలర్ఫుల్గా, టేస్టీగా రావడం కోసం ఎలాంటి మెజర్మెంట్స్ వాడితే మనకి దోశ అనేది ఈ విధంగా పర్ఫెక్ట్గా వస్తుంది, పిండిని ఫెర్మెంట్ చేసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, దోశని వేసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా చూపించబోతున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసారంటే మీరు ఎప్పుడు దోశల పిండిని ప్రిపేర్ చేసుకున్నా కానీ ఈ విధంగా క్రిస్పీగా మంచి రంగుతో దోశ అనేది రెడీ అయిపోతుంది. ఇక లేట్ చేయకుండా ఈ దోశల పిండి ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ ఒక పెద్ద గిన్నెని తీసుకొని దానిలోకి రెండు కప్పుల వరకు బియ్యాన్ని వేసుకోవాలి. తర్వాత దీనిలోకి అదే కప్పుతో అరకప్పు వరకు మినపగుళ్ళని వేసుకోండి. తర్వాత దీనిలోకి అరకప్పు వరకు పచ్చిశనగపప్పుని వేసుకోండి. ఇలా పచ్చిశనగపప్పుని వేసుకోవడం వలన మీకు దోశ అనేది మంచి క్రిస్పీగా వస్తుంది, అలాగే మంచి రంగుతో వస్తుంది. తర్వాత దీనిలోకి అర టేబుల్ స్పూన్ మెంతుల్ని వేసుకోండి. ఇలా మెంతుల్ని వేసుకోవడం వలన దోశ మనకి మంచి స్మెల్ వస్తుంది, అలాగే కలర్ వస్తుంది. దోశ పెనానికి బాగా స్టిక్ అయి ఉంటుంది, అందుకోసమని మెంతుల్ని వేసుకోవాలి. అలాగే ఇలా మెంతుల్ని వేసుకోవడం వలన మనకి దోశల పిండి ఫెర్మెంటేషన్ కూడా మంచిగా జరుగుతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగండి. అంటే నీళ్లు మనకి క్లీన్గా వచ్చే వరకు శుభ్రంగా కడగాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఈ గిన్నె పైన మూత పెట్టేసి ఆరు గంటల సేపు నానపెట్టాలి. మీరు అంతకన్నా ఎక్కువసేపు నానపెట్టాల్సిన అవసరం లేదు. నాలుగు నుండి ఆరు గంటల సేపు నానపెడితే సరిపోతుంది. తర్వాత ఇంకొక చిన్న గిన్నెని తీసుకొని మీరు ఇందాక ఏ కప్పుతో అయితే బియ్యాన్ని వేసుకున్నారో అదే కప్పుతో అరకప్పు వరకు అటుకుల్ని వేసుకోండి. అటుకుల్ని మరీ పలుచగా కాకుండా కొంచెం మీడియంగా ఉన్న అటుకుల్ని వేసుకున్నారంటే దోశ పర్ఫెక్ట్గా వస్తుంది. వీటిని కూడా ఒకసారి కడిగేసి తర్వాత ఇవి మునిగేంత వరకు మీరు తాగే మంచినీళ్ళని పోసుకొని నానబెట్టుకోవాలి. పప్పులన్నీ ఆరు గంటల సేపు నానిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, మనకి అన్నీ కూడా చక్కగా నానిపోయాయి. అలాగే మనం నానబెట్టిన అటుకులు కూడా నీళ్ళని పీల్చుకుని చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఈ పప్పుల్ని మిక్సీ జార్లో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, గ్రైండర్లో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే గ్రైండర్లో గ్రైండ్ చేసుకుంటున్నాను. తర్వాత పిండిని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా రవ్వలా గ్రైండ్ చేసుకుంటేనే దోశ క్రిస్పీగా వస్తుంది. పిండిని మెత్తగా గ్రైండ్ చేసుకున్నారనుకోండి దోశ సాఫ్ట్గా వచ్చేస్తుంది. కాబట్టి పిండిని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఈ పిండిని చేత్తో బాగా కలుపుకోవాలి. కనీసం ఒక రెండు నిమిషాలైనా కలుపుకోవాలి. ఇలా చేత్తో కలుపుకోవడం వలన పిండి ఫర్మెంటేషన్ చాలా బాగా జరుగుతుంది. ఇలా రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసేసి ఈ పిండిని కనీసం ఎనిమిది గంటల సేపు పులి పెట్టాలి.
మీరు రేపు ఉదయం బ్రేక్ఫాస్ట్లోకి ఈ దోశల్ని ప్రిపేర్ చేసుకోవాలంటే ముందు రోజు మధ్యాహ్నం టైంలో పన్నెండు ఒంటి గంట ఆ టైంలో పప్పులన్నీ నానపెట్టేసుకొని సాయంత్రం ఏడు ఎనిమిది ఆ టైంలో ఈ పప్పుల్ని గ్రైండ్ చేసుకొని నైట్ అంతా పిండిని అలా వదిలేశారంటే చక్కగా ఉదయానికల్లా పిండి పులుస్తుంది. ఇక్కడ నేను కూడా ముందు రోజు నైట్ గ్రైండ్ చేసేసుకొని నెక్స్ట్ డే ఉదయాన్నే పిండిని చూపిస్తున్నాను చూసారా. పిండి చూసారా చక్కగా పొంగింది. ఇప్పుడు వర్షాకాలం కదండి, అందుకని ఇలా పిండి పొంగింది. ఇదే సమ్మర్ అనుకోండి ఇంకా ఎక్కువగా పిండి పొంగి బయటకు వచ్చేస్తుంది. ఇలా పులిసిన పిండిని ఎలా పడితే అలా కలపకుండా ఒకే డైరెక్షన్లో నెమ్మదిగా కలుపుకోండి. పిండిని ఎలా పడితే అలా కలిపారంటే దోశ గట్టిగా వచ్చేస్తుంది. కాబట్టి నెమ్మదిగా పిండిని ఒకే డైరెక్షన్లో కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిలోకి రుచికి తగినంత ఉప్పును వేసుకోండి. తర్వాత దీనిలోకి దోశ అనేది మంచి రంగులో రావడం కోసం అర టీ స్పూన్ వరకు చక్కెరని వేసుకోండి. హోటల్స్లో ఖచ్చితంగా ఇలా చక్కెరని వేస్తారు. అలా చక్కెరని వేయడం వల్లనే దోశ మంచి కలర్ఫుల్గా గోల్డెన్ కలర్లో వస్తుంది. మీకు చక్కెర వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. తర్వాత దోశ మంచి క్రిస్పీగా రావడం కోసం రెండు నుండి మూడు టీ స్పూన్ల వరకు బొంబాయి రవ్వని వేసుకోండి.
దీన్ని
దీన్నే ఉప్మా రవ్వ, సుజీ రవ్వ అంటారు కదా, దాన్ని వేసుకోవాలి. దీని ప్లేస్లో మీరు కావాలంటే ఇడ్లీ రవ్వని కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని పిండిలో కలిసేట్లు చక్కగా కలుపుకోవాలి. పిండిని మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. మనకి దోశల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి దోశల పెనాన్ని పెట్టుకొని పెనాన్ని బాగా వేడి చేసుకోవాలి. పెనం బాగా వేడైన తర్వాత మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని దీని మీద ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ క్లీన్ చేసేయండి. ఇలా చేశారంటే ఆల్రెడీ వేడైన పెనం కొంచెం వేడి తగ్గి పెనమంతా కూడా ఒకే వేడిలో వస్తుంది. కాబట్టి ఇలా ఖచ్చితంగా చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఒకటి నుండి రెండు గరిటెల వరకు వేసుకొని ఎంత వీలైతే అంత పలచగా దోశని స్ప్రెడ్ చేసుకోండి. మీరు ఎంత పలచగా కావాలనుకుంటే అంత పలచగా వేసుకోవచ్చు దోశని. దోశ చూసారు కదా, చక్కగా పలచగా స్ప్రెడ్ అయిపోయింది. ఇలా దోశను వేసినంతసేపు మాత్రమే మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. దోశ వేసిన వెంటనే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశ పైన పచ్చిదనం పోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఈ దోశ పైన ఒక టీ స్పూన్ నూనె కానీ నెయ్యిని కానీ వేసుకోవాలి. తర్వాత ఈ నూనెని దోశ అంతా స్పూన్తో స్ప్రెడ్ చేయండి. ఇలా వేసిన తర్వాత ఈ దోశల పెనాన్ని అటు ఇటు తిప్పుకుంటూ దోశని చక్కగా ఈవెన్గా ఒకే విధంగా కాలేట్టు కాల్చుకోవాలి.
ఇంట్లో గ్యాస్ పొయ్యి మీద అంత పెద్ద ఫ్లేమ్ రాదు కదా, అందుకోసమని పెనాన్ని అటు ఇటు తిప్పుతూ దోశని కాల్చుకున్నారంటే అన్ని వైపులా దోశ ఇలా ఎర్రగా కాలుతుంది. పెనాన్ని అడ్జస్ట్ చేసుకోకుండా అలానే వదిలేశారంటే దోశ మధ్యలో మాడిపోతుంది. ఈ దోశ అంచులంతా తెల్లగా ఉంటుంది, మధ్యలో మెత్తగా ఉంటుంది. దోశ అంతా చక్కగా ఇలా కాలిన తర్వాత ఈ దోశని మీకు నచ్చిన షేప్లో ఫోల్డ్ చేసేసుకోవడమే. దోశ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. దోశ మంచి రంగు రుచితో కరకరలాడుతూ ఉంటుంది. అలా మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసుకుని మీకు నచ్చిన చట్నీతో ఈ దోశని సర్వ్ చేసుకోండి. నేనైతే దోశని ఆనియన్ చట్నీతో, పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ఒక్కసారైనా ఈ దోశల పిండిని ప్రిపేర్ చేసుకుని ట్రై చేయండి. మీకు ఖచ్చితంగా హోటల్ టేస్ట్తో ఇంట్లోనే దోశ రెడీ అయిపోతుంది. ఇంకెందుకండి లేటు, తప్పకుండా ఈ దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకొని మీరు కూడా ట్రై చేసి మీకు ఈ దోశ ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.